Sir, loan తీసుకున్న వ్యక్తులతోని రికవరీ ఏజెంట్లు ఏ విధంగా మాట్లాడాలి, వాళ్ళకున్న రూల్స్ ఏంటి?
R B I guidelines for collection agents అని ఉంది. ఇదేదో నేను చెప్తాం కాదు, నేను మీకు చూసి చెప్తున్నాను ఇది, సో that అందరికీ ఫుల్ క్లారిటీ ఉంటుంది. రికవరీ ఏజెంట్స్ ఏం చేయాలి? Reserve Bank of India has issued comprehensive guidelines for collection agents, emphasizing fair practices, transparency and borrower protection. These guidelines are primarily part of Fair Practice Code for lenders. అంటే ప్రతి లెండర్కి, ప్రతి బ్యాంక్కి, ప్రతి అప్పిచ్చే యాప్కి, ప్రతి అప్పిచ్చే ఎన్బిఎఫ్సికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. వాళ్ళు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలని చెప్తుంది. మొట్టమొదటి రూల్ ఏం చెప్తుంది అంటే, key aspects of R B I guidelines ఏం చెప్తుంది అంటే, collection agents must treat borrowers with dignity and respect. అసలు ఈ ఫస్ట్ రూలే బ్రేక్ చేసేస్తున్నారు. డిగ్నిటీ అండ్ రెస్పెక్ట్ ఇచ్చి హ్యాండిల్ చేయాలి అని ఫస్ట్ రూల్ చెప్తుంది ఆర్బీఐది. దాన్నే నైంటీ నైన్ పర్సెంట్ కలెక్షన్ వాళ్ళు బ్రేక్ చేసేస్తున్నారు. Next, they must clearly identify themselves and name of the lender they represent at the beginning of any communication. వాళ్ళ ఐడి కార్డ్ చూపించాలి. ఐడి కార్డ్ చూపించినప్పుడే మీరు ఐడి కార్డ్ ఫోటో తీసుకోవాలి. ఎందుకంటే రేపు పొద్దున వాడు ఏమైనా మిస్బిహేవ్ చేస్తే ఆయన మీద మనకి ఈజీగా కంప్లైంట్ చేస్తానికి ఉంటుంది. చాలామంది ఐడి కార్డు చూపిరు, చూపినప్పుడు మీరు వీడియో తీయండి, అది మనం పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు. Agents must be properly trained and certified by their employer. అంటే ప్రతి కలెక్షన్ ఏజెంట్ని ఆ ఏజెన్సీ కానీ లేకపోతే ఆ పర్టికులర్ బ్యాంక్ వాళ్ళు కానీ ఇవన్నీ రూల్స్ ఎలా ఫాలో అవ్వాలో ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ ఇచ్చి కూడా వాళ్ళు ఫాలో అవ్వట్లేదు అంటే ట్రైనింగ్ ఇవ్వనట్టే లెక్క. అప్పుడు బ్యాంక్ మీద కూడా మనము కంప్లైంట్ ఇవ్వచ్చు ఆర్బీఐకి. Communication standards and time restrictions. Collection call should generally only be made during reasonable hours, typically from eight A M to seven P M. పొద్దున్న ఎనిమిది నుంచి రాత్రి ఏడు మధ్యలోనే కాల్ చేయాలి అని క్లియర్గా చెప్తుంది ఇక్కడ. Calling outside these hours, including late nights or in public holidays, strictly prohibited. అర్ధరాత్రులు ఫోన్ చేస్తాం కానీ, హాలిడేస్లో ఫోన్, పబ్లిక్ హాలిడేస్లో ఫోన్ చేస్తాం కానీ strictly prohibited as per guidelines. మీకు అలాంటి హాలిడేస్లో కూడా కాల్ వస్తే దయచేసి కాల్ రికార్డింగ్ చేసుకుంటే ఆ డేట్లో ఉంటుంది కాబట్టి మనం డీటెయిల్ కాలింగ్కి వెళ్ళి ఆ బిల్లు తీస్తే వీళ్ళ మీద మనము ఆర్బీఐ గైడ్ లైన్స్ వయలేషన్ కింద కంప్లైంట్ ఇవ్వచ్చు. Transparency and disclosure. Agents must provide clear information about the outstanding debt, including the loan account details, balance, interest rate and any applicable charges. ఇవి మాత్రం ఏజెంట్స్ బాగా చెప్తారు. అంటే అప్పు ఎంత ఉంది, ఇంట్రెస్ట్ ఎంత ఉంది, బ్యాలెన్స్ ఎంత ఉంది అని క్లియర్గా చెప్పాలి అంటారు. ఇందులో వాళ్ళు ఎక్కడ ప్రాబ్లం చేయరు, క్లియర్గా ఉన్నది ఉన్నట్టు మొత్తం ఆ వడ్డీలకు కావాలంటే దానిపైన ఇంకో రూపాయి వడ్డీ వేసే చెప్తారు కాబట్టి ఈ పాయింట్ ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Next, they must inform the borrower about available repayment options and lenders established grievance redressal mechanism. వీళ్ళు బారోవర్కి ఫస్టే వచ్చినప్పుడు ఏదైనా ఇలా మీకు కష్టం ఉంటే ఇలా కట్టచ్చు, అలా కట్టచ్చు అని చెప్తే ప్రాబ్లం ఉండదు అని చెప్తుంది ఆర్బీఐ. కానీ కలెక్షన్ ఏజెన్సీ వాళ్ళు ఏం చేస్తారంటే bucket one zero bucket one bucket two three అని ఉంటుంది. ఈ బకెట్స్లో ఏం చేస్తారంటే జీరో వాడు అసలు ఆప్షన్ ఇయ్యడు అనమాట. నేను మొన్న కలెక్షన్ ఏజెంట్ మన ఆఫీస్కి వస్తే కూర్చొని మాట్లాడాను, బాబు అసలు మీ పద్ధతి ఏంటి, ఒకడేమో అసలు వేరే ఏం మాట్లాడు, ఒకడేమో మూడు నెలల తర్వాత వచ్చి పర్వాలేదు సార్ సెటిల్మెంట్ అంటాడు, అసలు ఏంటి అంటే వాడు ఏం చెప్పాడంటే వాళ్ళు నాకు అసలు జీరో బకెట్ వన్ బకెట్లో వాళ్ళు అసలు మాట్లాడారు సార్, వాళ్ళు వాళ్ళు దబాయింపు తప్ప ఏం ఉండదు, మొత్తం డబ్బులే తీసుకొని ట్రై చేస్తారు అని చెప్తున్నాడు. కానీ ఆర్బీఐ ఏం చెప్తుంది, ఫస్ట్ టైం కలెక్షన్కి వెళ్ళినప్పుడే వాళ్ళ ప్రాబ్లమ్స్ కనుక్కొని ఏదైనా రీపేమెంట్ మెకానిజం ఉంటే చెప్పండి అని చెప్తుంది. అది కలెక్షన్ వాళ్ళు చేయట్లేదు. ఫస్ట్ నైంటీ డేస్ వరకు చే చిత్రహింస పెడుతున్నారు. Confidentiality and privacy. Lenders and agents are obliged to maintain the privacy and confidentiality of the borrowers' personal and financial information and should not divulge into unauthorized third parties. చుట్టాలకి ఫ్రెండ్స్కి ఫోన్లు చేసి వీళ్ళ గురించి పరువు పోయే మాటలు మాట్లాడకూడదు. నైంటీ నైన్ పర్సెంట్ కలెక్షన్ ఏజెంట్లు ఈ పాయింట్ కూడా ఫాలో అవ్వట్లేదు. Lenders are urged to implement an organized and equitable loan settlement procedure. Lenders అంటే బ్యాంకులు వాళ్ళు ఆర్గనైజ్డ్ లోన్ సెటిల్మెంట్ చేస్తాను ప్రొసీజర్ ఏదో చెప్పాలి అంటున్నారు, చెప్తున్నారు. కానీ ఎప్పుడు చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు ఆరు నెలల తర్వాత వాళ్ళు చచ్చిపోయిన తర్వాతనో వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళిన తర్వాతనో చెప్తున్నారు. ఇది కూడా ఫాలో అవ్వట్లేదు. Recovery must be through lawful and ethical methods. అస్సలు ఫాలో అవ్వట్లేదు. లాఫుల్ అండ్ ఎథికల్ మెథడ్స్ అంట. మరి లాఫుల్గా ఫాలో అయితే లాయర్లు ఎందుకు వీళ్ళకి ఇంకా? మరి లాయర్లు అందరూ ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది ప్రాణాలు కాప. ఇవాళ పొద్దున కూడా ఒక క్లయింట్ కేపీహెచ్బీ కూకట్పల్లి నుంచి వచ్చాడు, చచ్చిపోదాం అనుకున్నా సార్ మీ గురించి ఇన్ని నన్ను వచ్చానని చెప్పాడు. మరి లాఫుల్ మెథడ్ ఫాలో అయితే వీళ్ళందరూ మా దగ్గరికి ఎందుకు రావాలి? ఫాలో అవ్వట్లేదు. Banks and financial institutions must ensure that their engaged recovery agents and employees adhere strictly to these guidelines. బ్యాంకులు వాళ్ళందరూ కూడా ఈ పై చెప్పినవన్నీ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి, ఫాలో అవ్వట్లేదు. Lenders are responsible for any misconduct by their agents. అంటే కలెక్షన్ వాళ్ళు ఏ మిస్కండక్ట్ చేసినా కూడా బ్యాంకులు బాధ్యత తీసుకోవాలి. ఈ పాయింట్ మీద బ్యాంకులు కంప్లైంట్ ఇవ్వచ్చా లేదా? ఆర్బీఐకి ఇవ్వచ్చు. They are required to publish the details of all debt recovery agents on their official website. ఎవడైతే ఇంటికి వస్తున్నాడో వాళ్ళ డీటెయిల్స్ వెబ్సైట్లో ఉండాలంటున్నారు, ఉండట్లేదు ఉండట్లేదు. దీని మీద కూడా ఆర్బీఐ కంప్లైంట్ ఇవ్వచ్చు ఆ పర్టికులర్ బ్యాంక్ మీద. If a borrower experiences harassment or unfair practices, they have right to file a complaint with the respectful bank, N B F C, grievance redressal officer, and not if resolved can escalate the matter to the R B I ombudsman or seek legal resource. R B I గైడ్లైన్స్లోనే చెప్తుంది, ఇవేమైనా ఫాలో అవ్వకపోతే మీకు రైట్ ఉంది, మీరు lawyer దగ్గరికి వెళ్ళండి, లేదా బ్యాంక్కి వెళ్ళండి, లేదా ఆర్బీఐకి మెయిల్ పెట్టండి అని ఈ గైడ్లైన్సే చెప్తుంది. ఇంకెందుకు మీరు భయపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు అని నేను అప్పు తీసుకొని కట్టలేని బాధపడుతున్న డిప్రెషన్లో ఉన్న వ్యక్తులకి చెప్తున్నాను.